ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు రెమెడీస్ చేసుకుంటే సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది అంటారు గురుగారు?
సింహరాశి వారికి ఈ జూన్ మాసంలో అత్యంత అద్భుతంగా ఉంది. కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రము పక్క వారి యొక్క సలహా తీసుకోకుండా మాత్రం వెళ్ళకూడదు. ఎందుకు అనంటే వీరికి అనుకున్నంత ఆదాయం ఉండదు. ఆర్థిక సమస్యల్లో విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. అప్పులు కూడా కుప్పల కింద మారుతూ ఉంటాయి వీళ్ళకు. వీళ్ళకేంటి అని అంటే ఎక్కువగా సింహరాశి సింహం లెక్క ఉంటామేమో అని అనుకుంటారు, కానీ వాళ్ళంత మెత్తడి మనసు ఇంకెవరికి ఉండదు. చాలా మెత్తడి మనసు ఉంటుంది వారికి, సింహరాశి వారికి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మీకు ఎవరైనా వస్తారు, అబ్బా నాకు ఇలా బాధ వచ్చేసింది, ఓ లక్ష రూపాయలు అప్పియవా అంటే ఏం ఆలోచించకుండా ఇచ్చేస్తారు. వాడు తిరిగి ఇస్తాడనే నమ్మకం ఉండదు వీళ్ళకు. నమ్మ అంటే నమ్మకంతో ఇస్తారు, తర్వాత అవి రావు వీళ్ళ దగ్గరికి. ఎంత మతుక్కున్నా కూడా అవి వచ్చే అవకాశం కూడా లేదు. వీళ్ళు ఏ పని చేస్తున్నా ఆచితూచి అడుగు వేసుకుంటా పోవాలి. ఎందుకు అనంటే ఈసారి వీళ్ళకు ఉన్నంత ఖర్చు ఏ రాశి వారికి లేదు.
దుబారా ఖర్చులు ఎక్కువ ఉంటాయి.
దుబారా ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఏదైతే వద్దంటామో అదే కావాలి నాకు అని పట్టుదలతో కూడా కూర్చుంటారు. విన్నారా? ఇప్పుడు చిన్న చాక్లెట్ కావాలంటే పర్లేదు కొనియొచ్చు అని అనుకున్నాం, మరి ఆ చాక్లెట్తో వదిలిపెట్టారు. నాకు ఇంకా వేరేది కావాలి, అది కావాలి, ఇది కావాలని అన్నీ తీసుకువచ్చి పెట్టిస్తారు. ముఖ్యంగా భర్తలకు సింహరాశి భార్య ఉంటే గనక ఈసారి వాళ్ళకు పడ్డాయి తిప్పలు.
ఏవో గొడవలు అంటారా?
గొడవలు కాదు, ఖర్చులు పెట్టిస్తారు భార్య.
ఓకే ఓకే,
నాకు అది కావాలి, ఇది కావాలి, ఇవి తీసుకురా, అవి తీసుకురా అని లేనిపోని ఖర్చులన్నీ పెట్టిస్తుంది. పెట్టించిన తర్వాత మళ్ళీ ఏం తెలియదు దాని లెక్క కూర్చొని ఉండాలి. అంటే ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పొరపాటున ఇలా మనం టూర్ పోదామా అని చెప్పేసి అన్నామే అనుకో, ఇప్పుడు నడుస్తున్న ఈ జనరేషన్లో ఉండే ఆడవాళ్ళు ఎలా మేకప్ కావాలి, మెయిన్ మేకప్ కావాలి, కొత్త బట్టలు, ఇక వాళ్ళకున్న బట్టలు సరిపోవని చెప్పేసి భర్తను బయటికి తీసుకుపోయి లేనిపోని బట్టలన్నీ కొనిపించుకొని తీసుకొని వెళ్తారు.
సీరియస్గా తీసుకుంటారు. అవును, కొత్త బట్టలు.
ఇలాంటి దుబారా ఖర్చులు ఎక్కువ పెట్టిస్తారు. దానివల్ల పాపం వాళ్ళకి తెలవకుండా ఒక అప్పులో కూడిపోతూ ఉంటారు. విన్నారా?
ఓకే.
తర్వాత రెండోది ఏంటి అని అంటే బంధువులతో చిన్న చిన్న సమస్యల వల్ల అవి పెద్ద గొడవలుగా మారుతాయి. చిన్న చిన్న సమస్యలే పెద్ద గొడవలుగా మారుతాయి. కాకపోతే వీళ్ళకు మనసు సంతోషపడే ముఖ్యమైన ఘట్టాలు ఏవి అని అంటే పాత మిత్రులు కలిసే అవకాశాలు ఉన్నాయి.
పాత మిత్రులు కలిసే అవకాశాలు నూటికి నూరు పాలు ఉన్నాయి. ఆ ఒక్క విషయంలో వీరికి సంతోషము తప్ప మిగిలిన అన్ని విషయాలలో వీరికి చెడు ఫలితాలే బాగా కనిపిస్తాయి. ముఖ్యంగా రాజకీయవేత్తలను ఒకవేళ మోసం చేసేవారు ఎవరైనా ఉన్నారా అంటే వారి ఇంటి వారే అని చెప్పవచ్చు.
ఓకే.
సింహరాశి వారికి రాజకీయ వ్యవస్థలో ఉండేవారు ఎవరైనా ఉన్నారు అని అంటే ఒకవేళ వారు దెబ్బతిన్నారు అంటే పాపం వాళ్ళ ఇంటి వాళ్ళు చేస్తున్నారు అనేది మా ఇంటి వాళ్లకు తెలియదు, వీళ్లకు తెలియదు.
అవునవును అవును.
ఒకవేళ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఏం చేస్తారే, మా నాన్న ఎమ్మెల్యే తెలుసా అని వాళ్ళ పరువులు తీసేస్తూ ఉంటారు. ఈ యొక్క విషయంలో పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి. మీ వారి వల్ల మీకుండేటువంటి రాజకీయ వేత్తలకు మీ యొక్క రెప్యుటేషన్ పోతుంది తప్ప వేరే ఏమీ లేదు. అంతా పర్లేదు, బాగానే ఉంది. ఆరోగ్య సమస్యల్లో వచ్చేసేసి మెడ నరాలును భుజానికి సంబంధించిన వ్యాధులు బాగా వస్తాయి.
ఓకే.
మెడ నరాలును భుజానికి సంబంధించినటువంటి వ్యాధులు బాగా వస్తూ ఉంటాయి. తర్వాత రాజకీయవేత్తల తర్వాత ఈసారి సైనికులు. సైనికుల కంటే అత్యంత అనుకూలమైన విజయాన్ని కూడా అందుకుంటారు.
ఓకే.
సైనిక రంగంలో రక్షక భటుల్లో ఉండేటువంటి వారు యోగ్యతననేటువంటిది కాపాడేవారు.
అవును.
వారికి మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాన్ని సింహరాశి వారికి ఈ మాసంలో అందిస్తారు.
యుద్ధం జరుగుతుందంటారా పాకిస్తాన్కి ఇండియాకి?
పాకిస్తాన్కి యుద్ధానికంటే మన వారు ఏం చేస్తారంటే యుద్ధం కానీయకుండా దాన్ని ఎలా కట్టడి చేయాలో తెలిసి వారి యొక్క తెలివితో దాన్ని కట్టడి చేపిస్తారు.
ఓకే. ఓకే.
పాకిస్తాన్కి మనకు యుద్ధం జరగాలంటే ఇంకా సమయం పడుతుంది అన్నారా? కాకపోతే నీరుకి ఒక ఆనకట్ట వేయాలి. ప్రవహించే నీరుకి ఆనకట్ట వేస్తే ఏమైపోతుంది?
నాకు ఆగిపోతుంది.
ప్రవహించకుండా ఆగిపోతుంది. అలాంటి ఆనకట్టలు వేస్తారు మన సైనికులు.
ఓకే.
సైనిక రంగానికి జోహార్లు చెప్పే మాసమే ఈ జూన్ మాసం, విన్నారా?
June మాసం.
తర్వాత రెండవది వచ్చేసేసి విద్యార్థులు. విద్యార్థులకి ఏంటి అంటే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి రాదు. వారు చాలా ఆచితూచి వ్యవహరించాలి. ముఖ్యంగా ట్యూషన్స్ అనేటువంటివి ఉంటాయి చూసారా, అక్కడికి వెళ్ళి ఇంకా శ్రద్ధతో చదవాలి.
అవును.
అంత శ్రద్ధ చూపించి చదివితేనే వారికి సకల యోగ్యత అనేటువంటిది వస్తుంది.
ఓకే.
తర్వాత విద్యార్థుల తర్వాత మనం సినీ రంగంలోకి వెళ్దాం.
అవును.
సినీ రంగం వారికి ఏంటి అని అంటే ఈసారి అనుకూలమైనటువంటి పేరు వారికి రాదు. ఇదివరకు ఎంతో శక్తిగా ఎన్నో మంచి సినిమాలు లేకపోతే షూటింగ్స్ అవి ఇవి ఎన్నో చేసిన వారు ఉంటారు కదా, వారికి కూడా చిన్న చిన్న వాటి వల్ల విఫలమయ్యి వారికి ఉండే రెప్యుటేషన్ పోతుంది.
ఓకే. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే గురుగారు, పేరు రాపోయినా పర్లేదు, కాంట్రవర్సీలు ఇరుక్కోకుండా ఉంటే చాలు అన్నట్లుగా ఉంది.
ఉంటే చాలు. అదే చెప్తున్నా కదా, వారికి రెప్యుటేషన్లు దెబ్బతింటూ ఉంటాయి. ఆ రెప్యుటేషన్ దేనికి? ఈ సినీ రంగంలో ఉండేవారు ఎక్కువగా డ్రగ్స్కి అలవాటైన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును అవును.
వాటి వల్ల వీళ్ళు దొరికే అవకాశాలు ఉన్నాయి ఈ మాసంలో.
ఓకే.
తర్వాత ఇంకొకటి కూడా ఏంటి అని అంటే ఆ డ్రగ్స్ అనేది కాకుండా ఇప్పుడు రీసెంట్గా కొంతమంది బెట్టింగ్ యాప్లో దొరికారు.
అవునవునవును.
అలాంటివి కూడా ఇంకొంతమందికి జారే అవకాశం అయితే ఉంది. అనుకోని విధంగా రక్షక భటుల్లో కారాగృహంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దాన్ని వారు ఒకవేళ రక్షించుకోవాలి అనుకుంటే సింహరాశి వారు ముఖ్యంగా చెయ్యాల్సినటువంటి విధి ఏంటి అనంటే దుర్గాదేవి ఆరాధన. దుర్గాదేవి ఆరాధన చేయడం వలన వారికి అత్యంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దుర్గాదేవితో పాటు రాజశ్యామలాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందేటట్టుగా రాజశ్యామలాదేవి ఆలయం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళేసి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అనుగ్రహాన్ని పొందిన తర్వాత వారికి కావాల్సినటువంటి ఏదైనా అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. అలా ఒక్కటి ఆచరించండి, సకల యోగాలు కూడా వారి యందున విరధిల్లుతూ ఉంటారు. తర్వాత వచ్చేసేసి ఏంటి అని అంటే ఈ సినీ రంగంలో ఉండేవారు కేవలం ఒక రాజశ్యామల దుర్గాదేవి అనే కాకుండా వారు ఏమి చెయ్యాలి అని అంటే నృసింహస్వామి ఆలయానికి వెళ్ళాలి. నరసింహస్వామి వారు తెలుసు కదా, మన దగ్గరలో ఉన్న యాదగిరి గుట్ట కావచ్చు, లేకపోతే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంకా ఎక్కడ ఉన్నా నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినా వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి దొరుకుతూ ఉంటుంది.
అవును అవును అవును. గురుగారు, మేము ఏమన్నా వ్యాపారాలు పెట్టాలండి, దేనిలో పెడితే బాగుంటుందంటే ఏం చెప్తారు వీళ్ళకి?
సింహరాశి వారు ఇప్పుడు ఎటువంటి వ్యాపారాలను ప్రారంభించకండి, అనుకూలమైనంగా ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో వారికి ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ.
ఎక్కువ.
మీరు లేనిపోని వ్యాపారాలు పెట్టారే అనుకోండి, నిండా సముద్రంలో మునిగినట్టే అవుతారు. దయచేసి ఎటువంటి వ్యాపారాలు కూడా ప్రారంభం చేయకండి. కేవలం మీకున్న వాటితోనే సర్ది పెట్టుకోండి ఈ యొక్క సంవత్సరము. తర్వాత వచ్చే వచ్చే సంవత్సరంలో ఏదైతే ఉంటుందో అప్పుడు చూద్దాము. ఇప్పుడు ఎటువంటి వ్యాపారంలోకి కూడా అడుగుపెట్టి మీరు పాతాళానికి వెళ్లకుండా ఉండాలని కోరుతూ ఉన్నా.
గురుగారు, ఇంకా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఇంకేదన్నా రెమెడీస్ చేసుకుంటే వీళ్ళకి బాగుంటుందంటారు? మీరు రెండు యాగాలు అయితే చెప్పారు, వాటితో పాటు విశేషంగా ఇంకేదన్నా రెమెడీస్ ఏమన్నా అవసరం అంటారా వీళ్ళకి?
ఒకవేళ చేసుకోవాలి అని అనుకుంటే ఇంట్లో చండీ యాగాన్ని చేపించమనండి. ఇంకా ఏదైనా ఉంటే కనుక వారికి ఇంకా మనసుకి వారికి తగిన ఫలితం రాకపోతే చండీ యాగము చేపిస్తే మంచి ఫలితం అనేటువంటిది లభిస్తుంది వారికి.
ఓకే ఓకే
దానివల్ల సకలంగా ఆనుకూలంగా వారికి అన్ని రకాలుగా వర్తిస్తుంది. ఎందుకనంటే అమ్మలను కన్నా అమ్మ చండీ పర పరదేవత. ఆ అమ్మవారి యొక్క యాగం ఇంట్లో జరిగిందనుకోండి, దరిద్రాలు తొలగుతాయి మనకు. అది కూడా సోమవారమా మంగళవారమా అలా కాదు, అమావాస్య రోజు మాత్రమే చండీ యాగం చేపించండి ఇంట్లో.
ఓకే.
ఆ అమావాస్య రోజు జరిగినటువంటి చండీ యాగానికి మనకేమన్నా చెడు శక్తులు ఇంట్లోకి రావు. అటు శనిగా శని కానీ నవగ్రహ దోషాలు కానీ ఏదున్నా సంపూర్ణ నివారణ అనేటువంటిది మనకు జరుగుతూ ఉంటుంది.
సో ఓవరాల్గా జూన్ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.